Hello friends, welcome to Anju vlogs. Chicken అంటే ఎంతమందికి ఇష్టం? అందులో శ్రావణ మాసం అయిన తర్వాత ఇంకా స్పెషల్ కదా. ఎందుకంటే దగ్గర దగ్గర ఒక 40 డేస్ నాన్ వెజ్ తినకుండా ఉండి ఫైనల్లీ చికెన్ తినే టైం వచ్చినప్పుడు ఆ క్రేవింగ్స్ వేరే లెవెల్ కదా. అయితే ఇంకా స్పెషల్ ఏంటంటే చికెన్ని మా హస్బెండ్ చేయడం. ఎందుకో అబ్బా, అవే ఇంగ్రీడియంట్స్ అదే మెథడ్ ఫాలో అయినా కానీ టేస్ట్ మాత్రం వేరేలాగా వస్తుంది. మీ ఇంట్లో కూడా ఇంతేనా? అయితే కామెంట్ చేయండి. అయితే మెథడ్లో ప్రాసెస్ అయితే ఏం లేదు. ఫస్ట్ ప్యాన్ పెట్టుకొని ఆనియన్స్ వేసుకొని, ఆనియన్స్ ఫ్రై అయిన తర్వాత పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి, తర్వాత చికెన్ వేసి ఆ వాటర్ అంతా ఇంకిపోయే వరకు ఉంచి, ఫైనల్గా దాంట్లో మనం నార్మల్గా వేసేదే కారం పొడి అండ్ ఉప్పు. ఇదంతా ఫ్రై అయ్యే వరకు ఉంచుకోవాలి. చికెన్లో ఏంటంటే కొంచెం స్పైస్ ఉంటేనే బాగుంటుంది, ఎందుకంటే నాన్ వెజ్ కాబట్టి. వెజ్లో ఎలా ఉన్నా ఓకే, కానీ నాన్ వెజ్ స్పైస్లో ఒక లెవెల్ ఉండాలన్నమాట నాకు అనిపిస్తుంది. ఈ ఉప్పు కారం అన్నీ వేసి మిక్స్ చేసుకున్న తర్వాత కొద్దిసేపు మళ్ళీ పెట్టేసుకోవాలి. లైక్ మనకు గ్రేవ్ కావాలా ఫ్రై కావాలా it's depends. ఒకవేళ గ్రేవ్ కావాలి అని అంటే కొంచెం ఏవైనా పొడిలు వేసేసుకొని వాటర్ వేయాలి. లేదు ఫ్రై కావాలి అని అంటే మొత్తం ఫ్రై అయిపోయే వరకు ఉండాలి. ఫైనల్గా ధనియాల పొడి అండ్ ఎవరెస్ట్ చికెన్ మసాలా, ఇదైతే ఫేమస్ కదా, ఇది లేకపోతే చికెన్ కర్రీయే కాదు, ఇది నా ఫీలింగ్. ఫైనల్గా కొత్తిమీర వేసి చికెన్ రెడీ. సో టేస్ట్ అయితే సూపర్బ్గా ఉండే. మా చికెన్ రెసిపీ మీకు ఎట్లా అనిపించిందో కామెంట్ చేయండి. Thank you so much for watching my video. Please subscribe చేయొచ్చు కదా, మీరు ఇన్స్టాగ్రామ్లో చూస్తే ఫాలో చేయొచ్చు కదా. Thank you once again.